భగవాన్ శ్రీ సత్యసాయి మహిమా జరికి స్వాగతం. సాయిరామ్. సత్యసాయినాథుడు సాక్షాత్ ధన్వంతరి. ఆయన ఒక్క మాటతో, ఒక్క చూపుతో, ఒక్క ఆశీర్వచనంతో, చిటికెడు విభూతితో సర్వ వ్యాధులను నయం చేస్తారు. భగవంతుని సంకల్పమే గొప్ప వైద్యం అవుతుంది, వ్యాధి నివారణ అవుతుంది. డాక్టర్ రంగారావు గారు మద్రాసులో గొప్ప కంటి వైద్యులు. కంటికి సంబంధించిన ఏ వ్యాధులనైనా చికిత్స చేయడంలో గొప్ప పేరు పొందారు. ఆయన షిరిడి సాయి భక్తుడు. ఒకసారి ఒక వృద్ధురాలు కండ్ల వ్యాధితో చూపు పోయి పుట్టపర్తికి వచ్చి స్వామివారిని ప్రార్థించుకుంటుంది. స్వామి ఆమెను మద్రాసు వెళ్ళి రంగారావు చేత ఆపరేషన్ చేయించుకో అంటారు. స్వామి, ఆ రంగారావు గారు పరీక్ష చేసి నీకు ఆపరేషన్ చేసినా చూపు రాదు పొమ్మన్నారు, అందుకే తమ దగ్గరికి వచ్చాను స్వామి అని చెప్తుంది. స్వామి షిరిడి సాయి ఇప్పుడు సత్యసాయి అవతారం ధరించారు. వారే మళ్ళీ నీ దగ్గరకు వెళ్ళి ఆపరేషన్ చేయించుకోమన్నారు అని రంగారావుకు చెప్పు బంగారు చేస్తాడు అని ఆమెను తిరిగి పంపించేస్తారు స్వామివారు. ఆమె అలాగే రంగారావు దగ్గరికి వెళ్ళి ఇదంతా చెప్తుంది. షిరిడి సాయిబాబా అవతారం అని అందరూ చెప్పుకుంటుంటే విన్నాడు. కానీ రంగారావు ఎన్నడూ సత్యసాయిబాబా వారిని దర్శించలేదు. ఈమె నిజంగా సత్యసాయిబాబా వారి దగ్గరకు వెళ్ళి వచ్చినట్లుగా ఆమెతో వెళ్ళిన వాళ్ళు చెప్పినందువలన ఆమె చెప్పింది సత్యం అని నమ్మాడు. షిరిడి సాయిబాబా వారి మీద భారం వేసి ఆమెకు కంటి శుక్లాలతో పాటుగా చాలా కష్టతరమైన ఐరైటిస్ అనే వ్యాధికి కూడా ఆపరేషన్ చేస్తాడు రంగారావు. ఎంతో ఆశ్చర్యంగా ఆమె కంటి చూపు వస్తుంది. అంతేకాక ఆ వృద్ధురాలికి ఉన్న కీళ్లవాతం కూడా పోతుంది. స్వామి మహత్యం విని రంగారావుకు స్వామివారిని దర్శించాలనే కుతూహలం కలుగుతుంది. ఒకసారి మద్రాసులో వెంకటముని గారి ఇంటికి స్వామివారు వచ్చారని తెలిసి అక్కడికి వెళ్తాడు. జన సమూహంలో ఎక్కడా చోటు లేక, లోపలికి వెళ్ళే అవకాశమే లేక కాంపౌండ్ బయట నుంచే గోడకు దూరంగా నిలిచి ఉండి చూస్తే స్వామివారి దర్శనం కూడా సరిగ్గా కాదు. దూరం నుంచి కేవలం కాషాయ వస్త్రధారణ చేసిన అతి చిన్న వ్యక్తిగా కనిపిస్తారు స్వామివారు. వెంకటముని కుమారుడు ఈశ్వర్ గబగబా వచ్చి, డాక్టర్ రంగారావు గారు మీరేనా అని అడుగుతాడు. ఆయన అవునని చెప్పగా, బాబావారు మిమ్మల్ని మేడ మీదకి తీసుకురమ్మన్నారు అని చెప్పి వెంట పెట్టుకుని వెళ్తాడు.
రంగారావు స్వామివారికి పాదాభివందనం చేయగా స్వామి అతడిని లేవనెత్తి, నాయనా, నీకు నాతో జన్మాంతర సంబంధం ఉంది, నీ చేయి నేను విడువను అని అభయం ఇస్తారు. రంగారావు పుట్టు పూర్వోత్తరాలు, జీవిత విశేషాలు అన్నీ చెప్పేసరికి రంగారావు ఆశ్చర్యపోతాడు. అన్ని వ్యాధులతో ఉన్న అతడికి ఆపరేషన్ చేయను రంగారావు భయపడతాడు. ఆపరేషన్ థియేటర్లో పడుకొని ఉన్న జగన్లాల్ పరిస్థితి చూసి భయభ్రాంతుడవుతాడు. అతడికి ఆపరేషన్ చేస్తే అసలు చూపే పోతుందేమో అని, తనకు చెడ్డ పేరు వస్తుందేమో అని భయపడుతూ స్వామి ఆజ్ఞను శిరసా వహించి రంగారావు ఆపరేషన్ మొదలు పెడతాడు. స్వామివారు కనకాంబరధారి అయి దివ్య రూపం తనతో ఉన్నట్లుగా గోచరిస్తుంది. ఆపరేషన్ చేసే పరికరాలు, తన చేతి వ్రేళ్ళు కూడా తన సంకల్పం లేకుండా కదులుతున్నట్లుగా, ఆపరేషన్ వస్తువులన్నీ కూడా తనకు తెలియకుండానే కదులుతున్నట్లుగా ఉండగా అనూహ్యంగా ఆపరేషన్ క్షణాల్లో పూర్తి చేసేస్తాడు రంగారావు. తను వేసుకున్న తెల్ల చొక్కా నుంచి కనకాంబరం రంగు ఛాయలు మెల్లిగా కదలిపోతూ అదృశ్యం అవుతాయి. ఆయనతో పాటు ఉన్న సహాయకులు కూడా దాన్ని చూస్తారు, ఎంతో ఆశ్చర్యపడతారు. జగన్లాల్ తానే లేచి కూర్చొని చిరునవ్వుతో అందరికీ కృతజ్ఞతలు చెప్తాడు. అదే సమయంలో పుట్టపర్తిలో ఉన్న భక్తులతో భగవాన్ బాబా వారు మాట్లాడుతూ, ఇప్పుడు జగన్లాల్కి ఆపరేషన్ అయిపోయింది, సంపూర్ణ ఆరోగ్యం పొందాడు అని చెప్తారు. అంటే సాక్షాత్ భగవంతుడు ధన్వంతరి అయిన సాయినాథుడు తలచినంతనే ఆయన సంకల్ప మాత్రం చేతనే అనివార్యం అనుకున్నటువంటి వ్యాధులు నివారణైపోయి ఆ పేషెంట్స్ చక్కటి ఆరోగ్యాన్ని పొందుతున్నారంటే సాక్షాత్ ధన్వంతరి కాక స్వామి మరెవరు? జై సాయిరామ్.